Hey guys, welcome back to the channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే మా పొలంలో పండించిన వరి అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా మడి కూడా కోసేయాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే కొంచెం పోస్ట్ పోన్ అయింది. వర్షాలు పడకుండా ఉండింటే ఈ సండేనే క్రాప్ అంతా కోసేసేవాళ్ళు. నేను మా అమ్మ కలిసి వచ్చామన్నమాట. మా అమ్మ అయితే గడ్డికి వస్తుంది, నేను చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా వీడియో తీసుకుంటూ ఉన్నా. జామ చెట్టు కనిపించింది, కాయలు కూడా మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ నేను మా ఊరి కొండని చూపిస్తాను, ఎన్నిసార్లు చూపించుంటాను కదా, చాలా ఇష్టం అనమాట నాకు మా ఊరంటే. నెక్స్ట్ ఇంకా ఇది చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయని తీస్తున్నాను కదా, చిక్కుడు చెట్లు కూడా కనిపించాయి. ఆల్మోస్ట్ అయిపోయింది క్రాప్ అంతా, ఫైనల్ స్టేజ్లో ఉంది. ఇంకా ఫ్లవర్స్ అన్నీ బాగా కనిపిస్తుంటే వీడియో అయితే తీసుకున్నా. మిర్చి చెట్లు మీరు ఎప్పుడైనా గమనించారా? మిర్చి పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, వైట్గా కాకడాలు అంటాం కదా, అలా కనిపించింది నాకు. నెక్స్ట్ ఇంకా కాకరకాయ చెట్టు కూడా ఉండింది. చిన్న చిన్న కాకరకాయలు చాలా బాగుంటాయి. ఇవి కూడా చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో ఎల్లోగా, చిన్న చిన్న కాకరకాయలు చాలా వస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.